వీళ్ళు పడుకోవాలి అంటే ఇలా ఆడ ఏడ వండుకోవాలి, ఏడ తినాలి, ఏడ వండాలి.
ఏం భయపడట్లేమా, భయపడట్లే, మనం చేస్తాం.
నా ఇల్లు, నా ఇల్లు అన్నా, నా ఇల్లు అన్నా, బట్టలు గిన్నెలు అన్నీ ఉన్నాయన్నా. మీటర్ ఒకటి కొట్టి పారేసింది. మీటర్ సిలిండర్ గిన్నెలు సామాన్లు అన్నీ ఉన్నాయన్నా, మొత్తం ఉన్నాయి, అన్నీ పోయినాయి అన్నా.
సామాన్లు, సిలిండర్లు మొత్తం అన్ని చేసుకున్నా మొత్తం చేసి రాత్రి రాత్రి కొలకపోతే ఏం చేయాలి సార్?
మా ఇంటి ప్రాణం బాగాలేదన్నా, నొప్పులు తెచ్చుకున్నా.
అవునా, అక్కడ పిక్చర్ బాగుంది ఇక్కడ కాదు.
ఇంతకు ముందు కూడా మీతో తెచ్చిందన్నా, కట్టుకున్నాం, బాగా కట్టుకున్నాము. ఎన్ని బాధలు పడి కట్టుకున్నామన్నా. నేను చాలా రాత్రి పగలు ఇప్పుడు అందరు చూసి వచ్చి ఆడపిల్ల బాధపడుతుందని అందరూ చూసిండ్రు. కన్న బాధలు పడి కట్టుకున్నాము. నేనేం చదువులమన్నా, మేము చదువుకోలేదు. కన్న కూలి పోతాము, కన్న దేశాలు తిరుగుతామన్నా. ఇల్లు కట్టుకుంటే ఇంత పని చేసిండ్రు. సిలిండర్ పగిలిపోయింది. అబ్బా సిలిండర్ తీసుకుంటా, సామాన్లు తీసుకుంటా అంటే కూడా వినలేదన్నా. అట్లే కూలిపోయింది.
సామాన్లు తీసుకుంటున్నా కూడా లేదు.
అందరు ఎవ్వరు బయటికి రానియలేదు.
తీసుకోపోయినా.
ఇట్లా బయటికి లోపలికి వెళ్ళి ఇట్లా బయటికి రానిస్తలేరు. లోపల ఉన్నారంటే
మూడు బస్సుల పోలీసు వచ్చింది సార్. అసలు ఇద్దరిని జమగాని ఇస్తలేరు.
ఎవరిని రానియలేదు అన్న.
రాత్రి తెల్లారు
అంగో సిలిండర్, సామాన్లు, ఆ దుప్పట్లు, బెడ్షీట్లు, మంచాలు, మొత్తం మంచం గించం అన్ని లోపలనే ఉన్నాయి అన్న.
మంచాలు కూడా ఏం సామాన్ తీసుకోమలేదు సార్.
చూడండి అన్న, మీడియా వాళ్ళు మీరు చూడండి.
సార్ తాళం అట్లనే ఉంది సార్.
తాళం
బయట బయట గురించి అమాతం కులం కులిపారు సార్.
ఒకసారి ఇక్కడికి రండి. మేమే ఓనరు. అవును సార్.
పానం బాగాలేదన్నా.
ఇంకోటి కరెంటు లేదంటే కూడా ఇద్దరిని పెట్టి కరెంట్ కట్ చేసి ఇచ్చేస్తున్నారు.
హాస్పిటల్ పోయినా మేము నిన్ననే నిన్ననే హాస్పిటల్ పోయినా కరెంటు మొత్తం కరెంట్ కట్ చేసి దీని కింద మీటర్ ఉంది, కరెంటు బిల్లులు ఉన్నాయన్న.
ఇద్దరు కరెంట్ వాళ్ళని తోలుకొచ్చిండ్రు. మొత్తం కరెంట్ కట్ చేసి చేస్తున్నారు.
దీని కింద
దాని కింద ఉంది సార్.
మీటర్ ఇట్లా తిప్పేయండి,
ఈ లైన్ కట్ చేసి
ఈ బండ కిందనే ఉంది సార్ మీటరు. నా మీటరు ఈ బండ కిందనే ఉంది మీటరు. మీటర్ లేపాలి.
మెల్లగా జరగండి ఎక్కడ. అమ్మ నువ్వు అట్లా పోమ్మా.
కన్నప్పుడు పెట్టి కట్టుకున్నాను.
సరే, ఇగో ఇక్కడ కరెంట్ మీటర్ ఉంది. ఇంటికి నల్ల ఇచ్చినాము, స్తంభాలు ఇచ్చినాము, లైట్లు ఇచ్చినాము. దగ్గర జరిగిన భయ్ సీసీ రోడ్ ఇచ్చినాము. దగ్గర ఇగో రోడ్ వేసినాం, రోడ్ వేసినాము, లైట్లు ఇచ్చినాము, నీళ్లు ఇచ్చినాము, కరెంట్ మీటర్ ఇచ్చినాము. కరెంట్ మీటర్ కడుతుంది, ట్యాక్స్ కడుతుంది. ఇంత దౌర్జన్యం చెప్పండి.
అన్ని బిల్లులు కూడా ఉన్నాయన్న, అన్ని ఉన్నాయి, కరెంటు బిల్లులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, ట్యాక్సీ బిల్లులు ఉన్నాయి.
అమ్మా ఇగో ఇగో అమ్మా, ఇగో అమ్మా, నువ్వు నువ్వు భయపడకు. ఈ నష్టపరిహారాన్ని చెల్లించాలి, వాళ్ళే చెల్లించాలి. మీరు ఇక్కడనే ఇక్కడే ఉండండి, మీరు ఇక్కడే ఉండండి, మీకేం వేరే లేదు కదా, మీరు ఇక్కడనే ఉండండి.
మీ ఆశీర్వాదం ఉండాలి సార్. ఈయన్నే ఉంటామన్నా
ప్రభుత్వమే కట్టియాలి, లేదంటే మళ్ళీ మేము వస్తాం, మేము కట్టిస్తాం.
అన్న దీనికి అప్పు చేసిన ఫారం కాడ పోయి కూలి చేసుకుంటున్నా, ఆడ జీతం ఉన్నా మొగుడు నేను ఇద్దరమన్నా ఈ ఇల్లు కట్టుకున్నందుకు ముస్తులు కూడా కట్టలేకపోతున్నాము.
మేము వీళ్ళు కట్టుకున్నందుకు
పదహారు వేల జీతం, పెళ్ళం జీతం ఉన్నాం చాలు. శంషాబాద్లో పట్నం అయింది ఫామ్ హౌస్ కాడ
సార్ ఇది పట్టా ఇచ్చిండ్రు, చెప్తే కూడా వినకుండా ఉదయం సార్ ఉంది అని చూపిస్తే కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అసలు చూడట్లేదు సార్.
జీతం ఉన్నాం.
పట్టా ఎక్కడిది, నీకు ఎట్లుండొచ్చింది, ఇది చెల్లదు అని చెప్తున్నారు సార్ వాళ్ళు.
అసలు చెల్లపోతే మీరు పట్టయ్యండి అని చెప్పండి, పేదోళ్ళే కదా అమ్మా.
ఆ గది మాకు మాకు పట్టాలు
లేదంటే మీరే గవర్నమెంట్ ఇంకో పట్టేయండి, మీ మీ ఫోటోలు పెట్టియండి.
అసలు మాట్లాడండి సార్. నీళ్లు పుష్కలంగా ఇస్తే మాకు అన్ని వేస్తేవి సార్.
ఉండరంటే కూడా వినిపించుకోవట్లేదు సార్. పేషెంట్లను చూపిస్తే కూడా వినిపించుకుంటలేరు వాళ్ళు.
మీ పేరు మీద ఉంటే పెట్టడం లేకపోతే ఉంటే పేదలం సార్.
మేము పేదోళ్లకు
సార్ మీరు ఉన్నప్పుడు మాకు మరికాలకు మట్టి నాటం ఇవ్వలేదు సార్. ఇట్లా దూరం చూసిపోయిండ్రు.
ఇక్కడ ఇండ్లు కట్టించిస్తే అక్కడ ఆడ ఇండ్లు కడితే డాంబర్ రోడ్ వేపిస్తే, మీకు లోపల సీసీ రోడ్లు వేపిస్తే, కరెంట్ లైన్లు ఇప్పిస్తే, వాటర్ లైన్ ఇప్పిస్తే, ట్యాక్స్ కట్టుకున్నాం, కమ్యూనిటీలు కూడా ఇస్తాం కదా మీకు.
అన్ని కట్టించినాం, అన్ని కట్టించినాం సార్. ఇంత మోసం చేస్తారని మాకు తెలియలేదు సార్, ఇప్పుడు తెలుస్తుంది. మనుషులు మన ఉండగానే లోపల మట్టి లేకపోతుండ్రు.
అర్ధమరాత్రిలో వచ్చింది సార్, అర్ధమరాత్రిలో వచ్చి లబలబ మొత్తుకుంటుంటే బైక్ మీద అట్లా పడేసిపోయారు. మొత్తుకుంటున్నాం సార్, కూలిపోకుండా కూలిపోకుండా అని కా చెయ్యి బట్టి ఇట్లా గుంజేస్తే ఆ రేకు గుచ్చుకొని చెయ్యి కట్ అవుతుండే అన్నేలంగా రేకు మీద పడుతుండే.
అరే అరే బాబు, ఇగో ఈ కాలనీ ఎవరైతే వేరే వాళ్ళు ఉన్నారో దయచేసి మీరందరూ ఐక్యమత్యంతో ఉండండి. పేదోళ్ళ ఇల్లు మీకు కూడా పాపం తగులుతుంది. ఐక్యమత్యంతో నుండి ఆఫీసర్తో నేను మాట్లాడతా. ఇప్పుడు దీన్ని ఏం వాళ్ళేం మింగరు, మీ భూమి అట్లే ఉంటాయి, మీ భూమి ఎవరు వేరు చేయలేడు.
కన్నా తిప్పల పడి కట్టుకు
పట్టాలున్న పట్టాలున్న వాళ్ళకు పట్టాలు వస్తాయి, పట్టాలు లేని వాళ్ళకు కొత్త పట్టాలు ఇవ్వాలి, గవర్నమెంట్ బాధ్యత. ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు మేము నాలుగు వేల ఇల్లు కట్టించి ఇచ్చినాం, మీరు కట్టియలేదు, కనీసం జాగానని ఇస్తే వాళ్ళు కట్టుకుంటారు. మేము ఎందుకు ఏమనలేదు, మేము కట్టియకపోయినా కట్టుకోలేని కామున్నాం.
కట్టుకున్నాయి కూలిపోయారు,
అంతే సార్ అది.
ఇంకోటి ఇంకో ఇంకో ఇంకొకటి అమ్మా, ఎవరు కూడా మధ్యలో ఒక్కరికి దళారులకు డబ్బులు ఇవ్వకండి.
కట్టుకున్నాయి కూలిపోయారు కదా.
గతంలో కూడా ఎవరికైనా డబ్బులు ఇస్తే ఇస్తే కూడా వాళ్ళ పేర్లు కూడా చెప్పండి చెప్పండి ఎవడైనా అంతకుముందు ఎవడైనా పైలు ఇస్తే కూడా వాళ్ళకి ఇచ్చినామని చెప్పండి, కక్కిపిద్దాం అంతోనా.
అప్పుడు కూడా చెప్పిండు సార్, అప్పుడు కూడా
Okay sir.
ఈ మా పార్టీ వాడు దగ్గర డబ్బులు తీసుకున్నా కూడా మేము దానికి ఒప్పుకోం, పేదోళ్ళతోనే ఏదైనా మేము అందరం కూడా చెప్పినాం. ఈ ఇక్కడ మా పేర్లు ఎవరైనా ఎవరైనా చెప్తే కూడా ఇనకండి ఎవరు కూడా, మీ భూములు మీకే వస్తాయి, మీ పట్టాలు మీకు ఇప్పిస్తాం. మళ్ళీ ఇవ్వకపోతే రేపు మళ్ళీ మేము మళ్ళీ మా గవర్నమెంట్ మేము వస్తాం. మీకు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తే నమ్మపోతుంది, ఐదు వందల పెన్షన్ వికలాంగులకు నాలుగు వేలు చేస్తే నమ్మపోతుంది, ఇంటికాడ నల్ల పెడితే కూడా మమ్మల్ని నమ్మపోతుంది.
వినపోయారు.
ఇంటికా నల్ల పెట్టి బాత్రూమ్ కట్టించిస్తే కూడా దొంగ
గొర్రెలు జనాలు గొర్రెలు సార్, గొర్రెల్లాగా వేరు జనాలు,
నీళ్ళు కూడా లేవు.
తిన్నారా?
గొర్రెలు.
అయినా అయినమ్మా, మే మేము పేదల ప్రభుత్వం మాది, పేదల గురించి మేము ఉంటాం.
నీళ్ళు కూడా లేవు.
పేదలకు న్యాయం జరిగేంత వరకు మీతో పాటు నేను ఉంటా.
సార్, మాకు న్యాయం జరగనియండి సార్.
నీ నీ నీకేనమ్మా, నీ నష్టాన్ని వాళ్ళే కట్టించి ఇవ్వాలి డిమాండ్.
సార్ కరెంటు కరెంట్ ఉండే మా ఇంటికి, కరెంట్ షాక్ వస్తుందని తీసి ఆ వైర్ అక్కడ వేపించారు.
మన మన మీ ఇండ్లకు ఇండ్లు కట్టించి ఇవ్వాలి, మీ ఇండ్లకు ఇండ్లు కట్టించేయాలి.
పది పది
వేరే ఇండ్లు అందరూ కూలిపోయిన ధైర్యంతో ఉండండి. కూలిపోయిన వాళ్ళు ఇంటి పక్కల కొంచెం రూమ్ ఇచ్చి వాళ్ళని కాపాడుకోండి, పక్క పక్కల ఇచ్చి కాపాడుకోండి. ఇక్కడ నేను కమ్యూనిటీ హాల్ కూడా కట్టించిన, ఎందుకు మీరు చిన్న చిన్న పెళ్లి చేసుకోవడానికి కూడా అవసరం పడుతుంది.
అవును సార్, అన్ని కట్టించిన, నీళ్ళు ఇచ్చారు, కరెంట్ ఇవ్వాలి కట్టించిన
కమ్యూనిటీ హాల్ కూడా కట్టించింది మీ గురించి. నీళ్ళు ఇచ్చిన, కరెంట్ ఇచ్చిన, మీకు అండగా ఉండడానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన, వాళ్ళకు ఇండ్లు కట్టించినాం, మీకు ఖాళీ పట్టాలు ఇచ్చినాం, వాళ్ళకి ఇళ్ళతో పాటు కట్టించినాం. మీకు పట్టలు ఇస్తే మీరు కూలినాలు చేసి మీరు ఇల్లు కట్టుకున్నారు.
కన్న తిప్పల పడి కట్టుకుంటాం సార్.
ఇలా బిక్కు బిక్కుని పడుకుని బస్సు వస్తుంది, మేము మాట్లాడతాము.
అప్పులు కూడా వేరలేదు, ఇండ్లు కూలిపేసారు సార్. ఏం చేద్దాము?
ఆ టైం ఎప్పుడు వస్తారో ఎప్పుడు ఏం చేస్తారో తెలుస్తుంది.
రాత్రి సార్ కరెంట్ తీసి వచ్చిండ్రు సార్, కరెంట్ తీసి వచ్చిండ్రు
తొందరగా
ఇగో మా పే పేదోళ్ళ ఉసురు ఉట్టిగా పోదు.
మా ఉసురు తలగండి మళ్ళీ.
ఇవాళ పేదోళ్ళని కళ్ళని నీళ్ళు పెట్టించింది కదా, కళ్ళని నీళ్ళు పెట్టించిన వాళ్ళకు వాళ్ళ తరతరాలు ఎవరు బాగుపడరు, గుర్తుపెట్టుకోండి, ఎవరు బాగుపడరు.
పిల్ల పిల్ల తరంతరాలు అవుతుంది అది.
పట్టాలు ఒకవేళ పట్టాలు కాకపోతే కొత్త పట్టాలు ఇవ్వాలి తప్ప పేదోళ్ళ కాదని చూడండి, గరీబోళ్ళ కదా. కోటీశ్వరుడా, ఏమైనా కోటీశ్వరుడు అంటే గుంజుకోండి.
కోటీశ్వర్లు అయితే గీడొచ్చి ఎందుకు పడతాం సార్? గీడొచ్చి ఎందుకు పడతాం?
కాలు మొత్తం సార్, మావి పోనీ ప్రాబ్లం లేవు. పది సంవత్సరాలు అప్పులు కూడా వేరలేదు సార్.
అమ్మా మీ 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 కొరకు నేను నిరాహార చేయడానికి సిద్ధం మీ గురించి. మీ ఇంట్లో మీకు కొంచెం వాళ్ళు ఎన్నిసార్లు ఇగో మీరు ఎన్నిసార్లు కొడతారు కూలగొట్టండి. ఇప్పుడు కట్టుకుని ఏం చేయండి, మన ప్లాస్టిక్ వేసుకొని ఉండండి. చెప్పండి, ఇగో మా ఇల్లు ఇట్లుండే, ఇల్లు నుంచి వీళ్ళు వచ్చి మాకు ఇంత పరిస్థితి తెచ్చిందని చెప్పండి. గవర్నమెంట్ కట్టిస్తే సంతోషం, గవర్నమెంట్ దృష్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాం. ఇదేం ప్రభుత్వం ఇది, ఇదేనా మీకు ఓట్లేసి గవర్నమెంట్ ఇస్తే పేదలు గుంజని కదా మీరు ఇచ్చింది అని చెప్పి అడుగుదాము.
కూలిపోయే ప్రభుత్వం, కూలిపోయే ప్రభుత్వం వచ్చింది.
వినకపోతే రాబోయే ప్రభుత్వం మాదే, మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం మేమే వస్తాం. మీకు బాజాబ్తా ఇక్కడ మంచి ఇండ్లు కట్టించి మీకు మళ్ళీ ఇట్లా ముట్టుకో ముట్టుకోకుండా చేస్తాం మిమ్మల్ని.
సార్ ఇట్లా రండి సార్. నాకు సార్ ఆటో తీయకుండా ఆటో మీదనే కూలి వచ్చింది సార్.
పిల్లలు చూసావు ఇలా
ఆటో అంతా తుప్పైంది నాది.
మాట్లాడు మాట్లాడు
మేము కట్టుకొని గిట్లా ఒక పది పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్. ఇప్పుడు వరకు మాకు ఈ పరిస్థితి రాలేదు. ఇప్పుడు రాత్రి రాత్రిలో వచ్చి మాకు ఇట్లా మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు రాత్రిలో వచ్చి మాకు ఏమీ ఇన్ఫర్మేషన్ లేకుండా కులగొట్టిండ్రు సార్.
ఆగమ్మా నువ్వు.
మాకు ఇద్దరు ఇద్దరు హ్యాండిక్యాప్ ఉన్నాం మేము. ఇట్లా పరిస్థితిలో ఉన్నాక ఇట్లా ఇద్దరు ఆడపిల్లలు నాకు మాకు ఏదో అప్పును సప్పును చేసి కట్టుకున్న ఇల్లుకు మాకు ఏది ఏది లేకుండా చేసిండ్రు సార్. మాకు మాకు అన్యాయంగా చేసిండ్రు.
నీ పేరు?
నాకు బొజ్జు, నా పేరు బొజ్జు నాయక్ సార్.
బొజ్జ నాయక్.
అవును.
మా ఇంట్లో సామాన్లు కూడా అట్లే ఉన్నాయి సార్. బియ్యము, బి బట్టలు, కప్పుకునే దుప్పట్లు, అన్ని సామాన్ కూడా అట్లే ఉన్నాయి.
మేము ఇప్పుడు రోడ్డు మీద ఉండాలి సార్.
సిలిండర్ కూడా బయటనే అట్లనే ఉన్నాయి.
మాకు
అన్ని సామాన్లు ఉన్నాక అన్ని అలా ప- పల్లగొడితే ఎట్లా సార్ మాకు? మరి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి అయినా కూలగొట్టాలి కదా. మాకు ఇట్లా ఇద్దరు ఆడపిల్లలే, మేము ఏడ పండుకోవాలి, ఏం చేయాలి? ఇన్ని సంవత్సరాల నుంచి రానే లేదు లెటర్, ఇప్పుడు కూడా ఇయ్యలేరు. ఇప్పుడు ఎట్లా కూలగొట్టిండ్రు మాకు? ఎట్లా పండుకోవాలి మేము? ఏం చేయాలి? ఏ రోడ్డు మీద వండుకోవాలన్నా, ఏడ పండుకోవాలి? పిల్లలకు స్నానానికి ఏం చేయాలి మేము? మా ఇంటి ట్యా- ఇంటి ట్యాక్సీ కూడా కట్టినా, మాకు నల్ల బిల్లు ఉంది, మాకు కరెంటు ఉంది, అన్ని ఉంది.
పొద్దున్న నుంచి అన్నం పెట్టాలి.
మాది ఏంది లేనిది కూడా ఏం లేదు. ఎందుకు కుల్ల కొట్టిండ్రు మాకు అదే అర్థమైతలేదు. నైట్ పూట వచ్చి కుల్ల కొట్టాడితే అది పద్ధతి కాదు.
ఇది ఇది ఈమె చెప్పు, దీని పేరు చెప్పమ్మా. ఈమె ఈమె కూడా హ్యాండిక్యాప్, బ్లైండ్. ఈమె ఇద్దరు బిడ్డ కూడా బ్లైండ్. ఈమె బిడ్డ ఏడుంది? ఇక్కడ, ఇక్కడ, ఇటు సైడ్. ఈ సైడ్ మీరు. చెప్పు, మా చెప్పమ్మా, ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
సార్, మేము సంవత్సరమే సార్ కట్టుకొని ఇల్లు పింఛని నా బిడ్డవి ఒకరు వెనక్కి చేసుకొని ఒకరు మీ ఇద్దరమ్మ కట్టుకొని ఉండింటిమి సార్. రాత్రి రాత్రికి వచ్చి ఏమి చెప్పకుండా పర్మిషన్ ఇవ్వకుండా మళ్ళీ బయటికి దొబ్బి అంతా దాంట్లో కూల ఓటీ పెట్టిండు సార్. నీ ఎందుకు ఇట్లా అడిగితే పోలీసులు ధర్మి ధర్మి కొడితే దబ్బు దాపుకున్నాం సార్ మేము, ఎవరు లేము మాట అని మాకు భయం అయ్యి అక్కడ పోయి దాపుకున్నాం సార్. నా బిడ్డకు చిన్నజీరో స్వామి మందిరాల బ్లాండ్ ఆడ చదువుతుంది సార్.
బ్లైండ్.
నేను బ్లైండే సార్. మా మగవాడు మా నాకు ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు, ఒక కొడుకు, వాళ్ళు అక్కడనే ఉండరు. నేను నా బిడ్డ ఇక్కడనే ఉండం సార్. మాకు ఏం ఆధారం లేదు, భూమి లేదు, ఏం లేదు సార్, ఇల్లు తప్ప. ఇప్పుడు ఏడ ఉండాలి? వండుకొని తిన్నిక కూడా ఏరే వాళ్ళకి ఇంత అన్నం పెడితే తిని ఉండం సార్. మాకు ఎవరు పెడతారు? రోజు రోజు ఎవరు పెడతారు? మేము ఏడు ఉండాలి? కిరాయిన్లు కట్టలేము సార్. మేము ఏడ ఉండాలి? ఏడ గురి చేసుకొని ఉందము, ఏడు ఉంది మీ నైట్ ఏడు ఉన్నా భయం ఉంది సార్.
ఇదిగో, ఇక్కడ.